ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. నాట్లు వేసుకునేటువంటి పనుల్లో రైతులంతా బిజీగా ఉన్నారు. కానీ గతంతో పోలిస్తే ఆ రైతులకు పెట్టుబడి సాయం అందేటువంటిది. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ రైతు బంధు అందడం లేదని అనేక మంది రైతులు అనుకుంటున్నారు. ఇంతవరకైతే జనాలు అనుకోవడమే కాక రైతులు కూడా వారి బాధలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొత్తూరు గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందిన రైతులు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఎందుకు మరి ఈ పెట్టుబడి సాయం అనేటువంటిది అందకపోతే గతంలో మాదిరి ఈ యొక్క వ్యవసాయం చేసుకోలేకపోతారా, మరి ఆ పెట్టుబడి సాయం అనేటువంటిది ఆ రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. చెప్పండి, ప్రస్తుతం అయితే రైతు బంధు అందడం లేదని అంత మీకు అందిందా ఇంతవరకు?
అందలేదండి, అందలే.
మరి ఏమనుకుంటారు మీరు?
రైతు బంధు ఇప్పటి వరకు అందలేదు. అది కొందరికి ఏషిన్లో వేయలేదో అందరికైతే రాలేదు. గత ప్రభుత్వం కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సకాలంలో రైతులకు పెట్టుబడి సహాయం చేసేది, రైతుల ముఖంలో ఆనందం ఉండేది. ఆ డబ్బులతోని పెట్టుబడి చేసుకొని పంట తీసుకునేది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 8 నెలలు గడిచినప్పటికీ
ఓకే, ఏ గవర్నమెంట్ అయినా కూడా ఈ పెట్టుబడి సాయం అనేటువంటిది మొన్న కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10 ఏళ్ల కిందట స్టార్ట్ అయింది అనుకుందాం. అంతకుముందు కూడా మీరు రైతులు ఈ పంటలు సాగు చేసుకునేది కదా, పెట్టుబడి అందకపోతే మీకు ఎందుకు ఇబ్బంది?
పెట్టుబడి అందకపోతే బయట అప్పులు తెచ్చుకుంటే అధిక వడ్డీకి తీసుకురావాల్సి వస్తుంది. ఈ పంట అరాకొరగా పండిన పంట ఆ వడ్డీలకు అసలుకు చాలదు. రైతు ఇంత కష్టం చేసినా చేతికి 10 రూపాయలు మిగిలే పరిస్థితి ఉండదు కనుక.
అంటే అప్పట్లో అంటే నీళ్లు లేక లేకపోతే కొనలేనటువంటి స్థాయిలో ఉన్నటువంటి రైతులు మాత్రమే వీటి కోసం ఎదురు చూసేటువంటి వారు. ప్రస్తుతం అయితే అలాంటి ఇబ్బందులు లేకుండా నీళ్లు పుష్కలంగా అందుతున్నాయి. ఈ సమయంలో పెట్టుబడి సాయం అవసరమా?
ఈ సమయంలో ఇది మంచి సీజన్, ఖరీఫ్ సీజన్ ఇది. ఈ సీజన్ పెట్టుబడి గత ఒక నెల ముందే ఇవ్వాల్సి ఉండే. ఒక నెల ముందు ఇస్తే బయట అప్పులు తెచ్చుకునే పరిస్థితి రైతుకు రాకపోవు. ఇప్పటికైనా గవర్నమెంట్ స్పందించి రైతులకు పెట్టుబడి సహాయం అందించాల్సిందిగా నేను ఒక రైతుగా కోరుకుంటున్నాను.
అంటే మీకు ఇప్పుడు ఎన్ని ఎకరాల భూమి ఉన్నది, దానికి పెట్టుబడి ఎంత అవుతుంది, ఒకవేళ ఆ పంట అమ్ముకుంటే మీకు ఎంత వస్తుంది?
ఇప్పుడు ప్రస్తుతం మాకు 4 ఎకరాల భూమి ఉంది. 4 ఎకరాల భూమికి కనీసం 1 లక్ష రూపాయల పెట్టుబడి వస్తుంది చివరి వరకు. 1,00,000 రూపాయల పెట్టుబడిలో గవర్నమెంట్ కనీసం ఒక 30 నుంచి 40 వేలు ఇస్తుంది. అంటే కొంత సగం పెట్టుబడి గవర్నమెంట్ ఇచ్చింది ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్. ఒక సగం మేము చేతుల మీదనో లేకపోతే కొంత అప్పుగానో తెచ్చుకుంటే మాకు కూడా కొంత లాభం చేకూరేది. మొత్తానికి మొత్తం లక్షకు లక్ష అప్పు తీసుకురావాలని అంటే పండిన పంట వడ్డీలో చాలని పరిస్థితి ఉన్నది రైతుకు.
అంటే ఇదే క్రమంలో ఈ రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారు. మరి 2 లక్షల వరకు రుణమాఫీ చేసింది కదా, దాంతో మీకు సంతృప్తిగా ఉందా లేకపోతే ఏమైనా ఇబ్బంది ఉందా?
2 లక్షల రుణమాఫీ ఇప్పటికేం జరగలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి 1,00,000 జరిగింది. 1.5 లక్షలు అని అన్నారు కానీ
అంటే అది కూడా చేస్తామనేది హామీ ఉంది కదా, ఖచ్చితంగా చేస్తారని రైతులు కూడా నమ్ముతున్నారు కాబట్టి 2 లక్షలు అన్నారు.
నేను నా కోరిక చెప్తున్నా, నేను ఒక రైతుగా రుణమాఫీ కన్నా పెట్టుబడి సహాయం ముఖ్యం. ఎందుకంటే 2 లక్షలు ఉన్న రైతులు ఎక్కడో ఏళ్ల మీద లెక్క పెట్టినట్టుంటారు. ఇదే రైతు బంధు సహాయం చేస్తే 10 గుంటలున్న సన్నకారు చిన్నకారు రైతు కూడా చేతికి ఆ సకాలంలో డబ్బులు వస్తాయి.
ఓకే, ఇంతకు మరి ఈ ప్రభుత్వం రైతు బంధు అనేటువంటిది మీకు ఇస్తుంది అనుకుంటున్నారా, ఇక ఇవ్వరు అనుకుంటున్నారా?
ఆ రైతు బంధు అనేది ఈ ప్రభుత్వం కూడా ఇవ్వాలి. మేము దయచేసి గవర్నమెంట్ను కోరుకుంటున్నాము, ఇప్పటికైనా స్పందించి మాకు పెట్టుబడి సహాయం ఇస్తారని మేము ఆశిస్తున్నాం.